నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కుత్బుల్లాపూర్లో మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు, ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలన్న డీసీపీ. భద్రాచలం బాలికోన్నత పాఠశాలలో మాక్ పోలింగ్, ఓటు విధానాన్ని వివరించిన విద్యార్థులు. పాలేరులో పర్యటించిన మంత్రి Ponguleti Srinivasa Reddy C M relief fund చెక్కులను లబ్ధిదారులకు అందజేత. నాగర్ కర్నూల్లో వాహనాల తనిఖీలు, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవన్న పోలీసులు. నాగర్ కర్నూలు శ్రీపురం చౌరస్తాలో పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాహనాలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాహనాలపై కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా పోలీసులు హెచ్చరించారు.
రాను రాను ఇందులో వాహనాల రద్దీ పెరుగుతుంది. జనాలకు పబ్లిక్ కానీ ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండడం కోసం ఎస్పీ సార్ గారు ఇరవై ఆరో తారీఖున కొత్తగా నాగర్కర్నూల్ పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇందులో పద్నాలుగు మంది స్ట్రెంత్ని ఇచ్చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాగర్కర్నూలులో ఉన్న ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయడం కోసం చేశారు. ఈ నాకు ఈ వచ్చిన తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్ సహాయంతో వచ్చి మేము ఎంతో కృషి చేసి ఈ షాపులు ఏవైతున్నాయో వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళకి కేటాయించిన స్థలంలోకి వాళ్ళని జరపడం జరిగింది. నెక్స్ట్ మైనర్ల గురించి కానీ వితౌట్ నెంబర్ ప్లేట్లు మరియు డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నాము. తదేపగా కాలేజీలు కానీ బస్ స్టాప్ల దగ్గర కానీ డ్రైవర్లతో, ఆటో డ్రైవర్ల వాళ్ళ యూనియన్తో కానీ కంటిన్యూ చేస్తున్నాము. ఈ మన పత్రిక ద్వారా నేను తెలియజేయమని అనుకుంటే ఎవరైతే మైనర్లు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళకు వాహనాలు ఇవ్వద్దని కోరుతున్నాము. ఒకసారి కాదు రెండుసార్లు కాదు చాలామందిని చూస్తున్నాము, వాహనాలు మైనర్లకు ఇష్ట ఇష్టారాజ్యంగా తిరుగుతున్నారు. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇబ్బంది కలిగేది తన పేరెంట్స్కి అయితే కానీ మేము ఈ విధంగా చెప్పదలుచుకున్నాను. ఒకటి లేదా రెండు సార్లు చూస్తాము. తర్వాత కౌన్సిలింగ్ సెక్షన్ కండక్ట్ చేసిన తర్వాత మైనర్లకు అలానే వెహికల్ ఇచ్చిన ఒకలా వాళ్ళ తల్లిదండ్రులపై కేసు బుక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది గమనిస్తారు. నెక్స్ట్ ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారో పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఉరుకు చేసి ఇంటికి వెళ్ళే ముందర కొద్దిగా మద్యం సేవించి ఇంటికి వెళ్ళే ముందర అనుకోకుండా పడిపోవడం కానీ చేస్తున్నారు. అలా చేయకుండా ఇంటికి వెళ్ళి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు విశ్రమించిన తర్వాత ప్రశాంతంగా మద్యం సేవించి ఇంటి దగ్గరనే ఉండాలని కోరుతున్నాము. ఎవరు కానీ మద్యం సేవించి వాహనాలు నడపొద్దని. ఇంకో నాగర్ కర్నూలు మనకు నూతనంగా ఏర్పడిన జిల్లా కాబట్టి ఇక్కడ ఎవరైతే షాప్స్ వెండర్స్ వాళ్ళు అవుతున్నారో వాళ్ళు వాళ్ళకి కేటాయించిన జాగాలో ఉండడం వల్ల ఇతరులకు ఇబ్బంది కలగకుండా పార్కింగ్ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. పార్కింగ్ చేసే వాహనాలు గిట్ట ఒక సీక్వెన్స్ ప్రకారం చేయాలని కోరుతున్నాము.
అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళకి కేటాయించిన సమయం వాళ్ళకి కేటాయించిన సమయంలో మాత్రం అన్లోడింగ్ చేసేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కోరుతున్నాము. ఆర్టీసీ బస్సు డిఎం సార్ వాళ్ళతో వచ్చి అందరితో మేము ప్రతి క్షణం ఇంటరాక్ట్ అవుతూనే ఉన్నాం. మా ఎస్పీ సార్ సూచనల మేరకు ఇంటరాక్ట్ అవుతూనే ఉన్నాం. వాళ్ళకు అవేర్నెస్ కల్పిస్తున్నాము, బస్సులు ఎక్కడ ఆపాలి, ప్లస్ వాహనాలు ఎక్కడ ఆపాలని ప్రతి ఒక్కరికి ఒక స్టాండ్, ఆటో యూనియన్ ప్రతి ఒక్కరికి ఒక స్టాండ్ క్రియేట్ చేయాలని ఇంటెన్షన్తో వచ్చి ఈ షాపులను వెనక్కి జరిపేసి వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ప్లేస్ని చూపించి ఆటోలను అక్కడ ఆపే విధంగా చేయాలని ప్రయత్నిస్తున్నాము. అందరికీ నా యొక్క ముఖ్య విన్నపం ఏమిటంటే ఎవరి వారి యొక్క రూల్స్ని వాళ్ళు రెగ్యులేట్ చేయకుండా వాళ్ళ ఇది పాటిస్తూ ఉంటే మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మేము వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది చేయకుండా అందరం ఒకరికొకరు సహకరించుకోవాలని తెలియజేస్తున్నాం. Thank you అండి. మొత్తం పోలీస్ స్టేషన్లో జరిగిన డీడీ కానీ అవేర్నెస్ కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి తీసుకొచ్చి ప్రత్యేకంగా మైనర్లకు వాళ్ళ తల్లిదండ్రులకు అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటికీ మీ కాలేజీల దగ్గరికి వెళ్ళి ఆ మైనర్లు అయిన బట్టి వాళ్ళకు అవేర్నెస్ కల్పిస్తున్నాము. నియర్ బై మనకు ఎస్పీ సార్ చెప్పిన విధంగా కానీ మన లెక్కల పరంగా కానీ కేవలం నాగర్ కర్నూలు జిల్లాలో రెండు వందల మంది మరణిస్తే సంవత్సరానికి అందులో నూట డెబ్బై మంది యాక్సిడెంట్లనే మరణిస్తున్నారు. కేవలం ముప్పై మంది మాత్రమే మరణాలకు వేరే కారణాలు ఉంటున్నాయి. రోడ్డు యాక్సిడెంట్లను చాలా ఎయిటీ పర్సెంట్ వరకు రోడ్డు యాక్సిడెంట్ల వల్లనే మరణిస్తున్నారు. కాబట్టి రోడ్డు యాక్సిడెంట్.
ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై పర్యటించారు. కూసుమంచి మండలం పాలేరు రిజర్వాయర్ నుంచి పాత కాలువకు సాగునీటిని విడుదల చేశారు. తిరుమలాయపాలెం మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు.
నిజంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది. గత ప్రభుత్వం ఏదైతే సుమారు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ అప్పు భారాన్ని తెలంగాణ ప్రజల పాటు ప్రజల నెత్తిన మీదతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం మీద ఆనాటి ప్రభుత్వం, ఆనాటి పరిపాలకులు భారం పెట్టిపోతే ఒకటో తారీఖు నాడు గత ప్రభుత్వంలో జీతాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇయ్యలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పేదోడు ప్రభుత్వమైన ఇందిరమ్మ రాజ్యాన్ని ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం సుమారు రోజుకి పదహారు పదిహేడు గంటలు కష్టపడి ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ ఒక్కొక్కటి పూర్తి చేస్తూ ఏదైతే నమ్మకంతో విశ్వాసంతో తెలంగాణ రాష్ట్రంలో రైతులు మెచ్చుకునే విధంగా ఈ ప్రభుత్వాన్ని తెచ్చి ఆ తెచ్చిన దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వం కూడా అదే రకంగా రైతుల కోసం పనిచేస్తుంది. నిన్న మీరందరూ ప్రత్యక్షంగా చూశారు అసెంబ్లీలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే ధరణి కార్యక్రమాన్ని చేపట్టి భూ సంస్కరణలు తీసుకొస్తే ఆ సంస్కరణలతో లక్షలాది మంది తెలంగాణలో ఉన్న భూములున్న ఓనర్లు పడుతున్న ఇబ్బంది ప్రత్యక్షంగా మనం చూశాం. ఆనాడు ఎన్నికల్లో చెప్పింది కాంగ్రెస్ పార్టీ, మీ దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతంలో వేస్తామని ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, మల్లు భట్టి విక్రమార్క గారు చెప్పారు. అదే కార్యక్రమాన్ని నిన్న అసెంబ్లీలో చెప్తే ఆనాడు ప్రధాన ప్రతిపక్షమైన ఈనాడు ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ మా ధరణి చాలా అద్భుతంగా ఉంది, మా ధరణితో కోట్లాది మంది ఆనందంగా ఉన్నారని వారు సొంత డబ్బా కొట్టుకున్నారు. వారికి తెలియని విషయం ఏంటంటే వారి ఓటమికి ప్రధానమైన కారణం ధరణి అనేది వారికి తెలియదు. దేశంలో ఉండే పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉండే రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో ఉన్న మంచినంతటినీ సేకరించి ఒక రోల్ మోడల్ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రానికి తీసుకురాబోతున్నాం. దాన్ని ఏదో ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి చీఫ్ మినిస్టరు మరియు చీఫ్ సెక్రటరీ వారిద్దరు కూర్చొనే ఆనాడు ఆ ధరణిని కానీ ఆ చట్టాన్ని కానీ తయారు చేశారు. కానీ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరికీ తెలిసే విధంగా కవులు, కళాకారులు, మేధావులు, చివరికి గ్రామంలో ఉండే మా రైతన్న యొక్క ఆవేదన కూడా ఇని ఈ చట్టాన్ని తేవాలి అని పబ్లిక్ డొమైన్లో ఏ చట్టాన్ని అయితే రేపు తెద్దామనుకుంటున్నామో ఆ చట్టాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టాం. మీ సూచనలు, సలహాలు ఇస్తే మంచిని తీసుకొని ఆ చట్టంలో వాటిని కూడా క్రోడీకరించి ఆ చట్టం తీసుకొస్తాం. మీ భూములకి ఏ రకమైన డోకా భవిష్యత్తులో లేకుండా ఉండే విధంగా, ఏ ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేదాకా తిరగకుండా ఉండే విధంగా కొత్త చట్టాన్ని తేబోతున్నామని మీకు తెలుపుతూ, ఇప్పుడే నా సొంత నియోజకవర్గమైన పాలేరు నియోజకవర్గంలో కృష్ణా పరివాహక ప్రాంత ప్రాజెక్టులన్నీ నిండిన సందర్భంగా పాలేరు ప్రాంతంలో ఉన్న పాలేరు ప్రాజెక్టు కెనాల్ ఇప్పుడే ఓపెన్ చేశాం. అదే రకంగా కొద్ది నిమిషాల్లో భక్త రామదాసు.
భద్రాచలంలోని బాలికోన్నత పాఠశాలలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాన్ని విద్యార్థులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాక్ డ్రిల్ చేపట్టారు. ఇందులో భాగంగా ఓటు వేసే విధానాన్ని వివరించారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ ఓటును వినియోగించుకోవాలని సందర్భంగా విద్యార్థులు తెలిపారు.
S P L elections, the election The election were, were conducted by H M madam and uh, social teachers. In the main injection to the conducting elections to make students students to make conduct to know the elections or value of the voting, because the election the elections
S P L elections, the S P L elections were conducted by our H M madam and social teachers. The main inten- the main intention was to co- to conduct to conduct these elections is moreover the today's children are uh, tomorrow citizens, and so we should so we should should learn so we should learn be should learn be the the process the process of conducting uh, conducting elections. Thank you, sir.
స్కూల్లో ఎస్పీఐ ఎలక్షన్స్ చేసుకుంటున్నాం. దీనికి మా హెచ్ఎం మేడం, సోషల్ టీచర్స్ అందరూ సపోర్ట్ చేసి మాకు ఎంతో గైడెన్స్ ఇచ్చి ఎలా చేయాలనేది మాకు బాగా వివరించారు. అయితే ఎస్పీఐ ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోవడానికి గల కారణం మాకు ఫ్యూచర్లో ఓట్ అనేది ఎలా వేయాలి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, దాంట్లో ఏమేమి ఉంటాయి, నువ్వు ఎందుకు ఓటు వేయాలి, ఇలాంటివి అన్నీ చెప్పి మాకు గైడెన్స్ ఇచ్చారు. ఇవాళ మేము ఓటు వేయడం వల్ల ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది మేము తెలుసుకున్నాం. మాకు ఎంతో అవగాహన వచ్చింది. ఫస్ట్ ఇక్కడ ఓటు వేసినప్పుడు ముందుగా పోలింగ్ ఏజెంట్స్ అనే వాళ్ళు ఉంటారు. ఏపీఓ, ఓపీఓ ఇలాంటి ఆఫీసర్స్, పోలీసు ఇలా ఉంటారు. మనకు ఒక పక్కనే ఒక సపరేట్ కంపార్ట్మెంట్, ఆ తర్వాత బ్యాలెట్ బాక్స్ ఉంటుంది. మనం వెళ్ళి వేయాలి. అది మనం ఓటు అనేది చాలా సీక్రెట్గా ఉంచాలి. ఇలాంటివన్నీ main main things main main things అని మా మేడమ్స్ బాగా వివరించి చెప్పారు. దీనివల్ల మాకు ఫ్యూచర్లో వేయడానికి ఓటు అనేది ఎలా ఉంటుంది, ఏంటనేది అవగాహన బాగా వచ్చింది.
ఇది పెట్టడానికి కారణం ఏంటంటే, మా భవిష్యత్తులో, మా ఫ్యూచర్లో మేము ఎట్లా ఓటు వేయాలి, మేము ఎట్లా మా ఓటుని వినియోగించుకోవాలి, ఎట్లా వేస్ట్ చేయకుండా మా ఓటుని మేము వేసుకోవాలనేది మాకు తెలుస్తుంది. మా హెచ్ఎం మేడం కానీ మా ఉపాధ్యాయులు కానీ మాకు చాలా గైడెన్స్ ఇచ్చారు. మేము ఎలా వేయాలి, పోలింగ్ బాక్సెస్ ఉంటాయి, ఆ పోలింగ్ బాక్సెస్ దగ్గరికి వెళ్ళి ఎవరికి తెలియకుండా వేయాలి, మనం వేసిన ఓటు ఎవరికి చెప్పకూడదు, అలానే చాలా ఏమేమైతే ఉంటాయో ఆ నిబంధనలన్నీ మాకు చెప్పి మమ్మల్ని ఓటు వేయడానికి అనేది పంపించారు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. పదో తరగతి పాఠ్యపుస్తకంలో ఎన్నికల యొక్క విధానం గురించి ఒక పాఠం ఉన్నది. దాన్ని విద్యార్థులందరికీ కూడా మేము ఎట్లా ఎన్నికలు అనేటువంటి జరుగుతాయి, ఎన్నికలలో ఎవరెవరు నిలబడుతూ ఉంటారు, వాళ్ళని ఓటు ద్వారా మనం ఎట్లా ఎన్నుకోవాలి, మనము పోలింగ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలింగ్ స్టేషన్లో ఏ ఏ అధికారులు ఉంటారు అనేటువంటి విషయం మీద విద్యార్థులందరికీ కూడా అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము.
B Hansika ninth C. K Pranitha ninth C.
అదేవిధంగా మనం కౌంటింగ్ కౌంటింగ్ స్టేషన్ నుంచి మనము మెటీరియల్ని తీసుకురావడానికి, plus PO APO Plus P polling officer one, polling officer టూని ఏర్పాటు చేసుకోవడము, ప్లస్ ఇంకా ఏజెంట్స్, పోలింగ్ ఏజెంట్స్ వచ్చినటువంటి అభ్యర్థి కరెక్ట్ అయినటువంటి వాళ్ళ కాదనేటువంటి విషయాన్ని పరిచయం చేయడము అనేటువంటిది విద్యార్థులందరికీ పరిచయం చేస్తున్నాము.
Y Bhavyasri ninth B Archana ninth C.
ప్లస్ మన ఓటు అనేటువంటిది చాలా అమూల్యమైనటువంటిది, మన దేశ అభివృద్ధికి కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధికి కానివ్వండి, ఇది చాలా చాలా అమూల్యమైనటువంటి.
B Archita ninth C.
ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలనేటువంటి సందేశాన్ని కూడా విద్యార్థికి తెలియజేస్తూ, ఎలాంటి వ్యక్తిని ఎన్నుకున్నట్లయితే మనము సమాజంలో ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని ఏర్పరచుకోవడానికి వీలవుతుందనేటువంటి విషయాన్ని కూడా విద్యార్థులందరికీ కూడా తెలియజేస్తూ మనము ఈరోజు మా కార్యక్రమాన్ని చేస్తున్నాము.
J Soumyasri ninth C. B Saroja ninth C.
దీన్ని Social teachers అయినటువంటి రమాదేవి మేడం కానివ్వండి, రజనీ మేడం కానివ్వండి, రాజేశ్వరి మేడం, బసవరత్న మేడం వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు.
కుత్బుల్లాపూర్లో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ నిర్మూలనకు కృషి చేయాలని ఈ సందర్భంగా డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. జగద్గిరిగుట్టలోని పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక యువతతో కలిసి మాదక ద్రవ్యాల నిర్మూలన కోరుతూ జగద్గిరిగుట్టలో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీతో పాల్గొన్నారు.
మేము ఈ ఏరియాలో డ్రగ్ అవేర్నెస్ కమిటీ మెంబర్స్, అదే మా ఏరియాలో ఎవరైనా ఆలోచించారా మద్యం కానీ? ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించినారా? ఎందుకు వాడుతున్నారంటే ఈ సృష్టిలో ఏ జీవికి లేని ప్రత్యేకత మనిషికి ఉంది. ఏంటంటే నిరంతరం ఏదో ఒకటి ఏదో ఒకటి అనుభవాలు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో ఇదొకటి. ఇక్కడ ఇక్కడ మనం గడిపే ఒక గంట, గంటన్నర, రెండు గంటలు మనకు, మన సమాజానికి, మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని నేను బలంగా నమ్ముతున్నా. ఇలాంటి చక్కటి కార్యక్రమానికి నాతో పాటు వచ్చిన మా ఏసీపీ గారికి, లోకల్ సిఐ గారికి, ఇతర సిఐ.
నిహారిక కొణిదెల సమర్పణలో వచ్చిన కమిటీ కుర్రోళ్ళు చిత్రం యూనిట్ విశాఖలో సందడి చేసింది. ఈ సినిమాకు యదు వంశీ దర్శకత్వం వహిస్తున్నారు. ఆగస్టు తొమ్మిదిన ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తుంది.
అంటే మీరు వైజాగ్ నుంచే కదా?
అవును.
ఇంకా
రండి ప్రసాద్ గారు.
సందీప్,
సందీప్,
దా.
రిషిక.
నిషిక,
సరే, అందరూ ఉన్నారా? కాదు, పెద్దలు కాబట్టి మిమ్మల్ని చూస్తున్నాను సార్. కాదా?
వైజాగ్ యాస్తవులు అంతా మాట్లాడారు.
వైజాగ్.
వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా కాస్ట్ సిస్టమ్ గురించి ఉంది, రిలీజన్ గురించి ఉంది, ఎందుకంటే బలిచేట జాతర గురించి మాట్లాడుతాం, రిలీజన్ గురించి ఉంది. కొంచెం కన్నీళ్ళు వచ్చేవి, but a lot of friendship, a lot of warmth అండి. సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓ ఏడ్చేస్తారని నేను చెప్పను, ఓ నవ్వేసుకుంటూ బయటకు వస్తారో కామెడీ సినిమా లాగా అని చెప్పను, కానీ హండ్రెడ్ పర్సెంట్ హార్ట్లో ఒక ఫుల్ఫిల్ అయిన ఒక మంచి సినిమా చూసాం. ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి సినిమా చూస్తే వన్ ఫిఫ్టీ రూపీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్ పైసా వసూలు అయిన ఫీలింగ్ అయితే వస్తుంది.
నిర్మాతగా.
సినీ లవర్స్ క్లారిటీ ఇవ్వండి మేడం.
ఏమని?
అంటే హరిహర వీరమల్లులో పవర్ అంటే పవర్ఫుల్ రోల్ లో కనిపించబోతున్నారని.
ఎవరు?
అంటే మీరని.
ఏ, లేదండి.
అంటే చాలా తమ్ముళ్ళు చూస్తున్నాం, దానిలో క్లారిటీ ఇచ్చారు.
అయ్యో లేదండి, ఏం లేదు అలాంటిది ఏం లేదు.
అవి ఓన్లీ తమ్మునేల్స్.
ఆ ఒత్తి తమ్నేల్సే అండి, వాళ్ళ కోసం మీరు ఇచ్చారు ఒక వ్యూ వాళ్ళకి.
మేడం, నిర్మాతగా కొన్ని అడుగు కొన్ని ముందడుగులు వేశారు కదా, తర్వాత డైరెక్షన్ మీద ఏమైనా?
ప్రస్తుతానికైతే లేదా అని నేను ఎప్పుడు అంత ఫ్యూచర్ గురించి మాట్లాడినండి, కానీ ప్రస్తుతానికైతే డైరెక్షన్ చేసే ఐడియాస్ ఏం లేవు.
ఈ సినిమాకి అనుదీప్ దేవ్ ఇచ్చిన ఆర్ఆర్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా వచ్చింది?
చా అంటే ఆయన ఇప్ప ఆయన అప్పటికే హనుమాన్కి ఒక రెండు పాటలు రా చేస్తున్నారండి హనుమాన్ మూవీకి. అవి ఎంత బాగా హిట్ అయ్యాయో మీరు మీరు చూసారు ఆ సాంగ్స్. ఈ సినిమా ఆయన హనుమాన్ కన్నా ముందే ఒప్పుకోవడం జరిగింది. సో నా దగ్గరికి వంశీ గారు నరేషన్కి వచ్చినప్పుడు నాకు పాటలు ఆల్రెడీ వినిపించారు, ఒక నాలుగైదు పాటలు. ఎందుకంటే మా సినిమాలో పన్నెండు పాటలు ఉన్నాయి, అంటే పదకొండు మంది హీరోలు ఉన్నప్పుడు పన్నెండు పాటలు ఉంటే పెద్ద ఆదర్శకం కాదు.
మనిషికి డ్యూటీ అనుకుంటున్నారండి వాళ్ళు.
మనిషికో సాంగ్ కాదండి, సినిమా చూసిన తర్వాత కానీ నిజంగా పన్నెండు పాటలు ఉన్నాయా అనిపిస్తుంది.
చిన్న చిన్న బిట్లు.
ఎందుకంటే ఆ సినిమా ఫ్లోలోనే వెళ్ళిపోతాయి పాటలు, స్పెషల్గా ఏదో సెట్ సాంగ్స్ ఉంటాయి, అలా వచ్చి వెళ్ళిపోతుంటాయి సాంగ్స్.
అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంటాయి మేడం.
కానీ చాలా మంచి సాంగ్స్ ఇచ్చారు అనుదీప్ గారు, ఎస్పెషలీ ఆర్ఆర్.
మన వైజాగ్లో వర్షాలు.
నేను ఎందుకు ఈ సినిమా థియేటర్లో చూడాలి, థియేటర్ మూవీ అని అంత గట్టిగా చెప్పగలుగుతున్నానంటే, నేను ఒక పెద్ద స్క్రీన్లో చూసిన తర్వాత ఇలాంటి ఎక్స్పీరియన్స్ మనం మిస్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ మధ్య చాలా ఇన్స్టాగ్రామ్లో మీమ్స్ ఏం వస్తున్నాయంటే, కొన్నిసార్లు థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలు ఓటీటీలో చూసి అరే ఇలాంటి సినిమా మనం థియేటర్లో ఎలారా మిస్ అయ్యామని రాస్తున్నారు. అలా రాయకుండా ఉండాలంటే నిజంగానే మా సినిమా థియేటర్లో చూడాలి. ఎందుకంటే ఆర్ఆర్కి కానీ, లేకపోతే వీళ్ళ పర్ఫార్మెన్సెస్ కానీ, ఆ జాతర సీక్వెన్స్, ఆ ఫన్నీ, ఆ ఫ్రెండ్షిప్ గురించి కానీ థియేటర్లో చూస్తేనే ఆ ఎక్స్పీరియన్స్ హండ్రెడ్కి హండ్రెడ్ శాతం మీరు తీసుకోగలుగుతారని.
అండ్ then promotion అయితే చాలా అంటే ఒక రేంజ్లో జరుగుతుంది. ఏదో ఒక పెద్ద సినిమా వచ్చే రేంజ్లో ప్రమోషన్ ఉంది. ప్రతి ఊరు వాడ ప్రతి ఒక్కరు ఈ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు. మెయిన్లీ పాటలు, ఆ జాతర పాట కానీ అవన్నీ కానీ ఎక్కడ జాతర అవుతుందో మాకు వినిపిస్తున్నాయి. ఎఫ్ఎంలో కూడా కంటిన్యూస్గా వినిపిస్తున్నాయి. సో ఇది విశాఖపట్నం ఈ ప్రొడక్షన్ వస్తే రాధా దామోదర్ స్టూడియోస్ ఏదైతే ఉందో Vizag related, Vizag registered company అది. మేము వైజాగ్ వాళ్ళమే. సో వైజాగ్లో ప్రమోట్ చేస్తున్నాం ఈ సినిమాని. నిహారిక గారు చాలా పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని ఈ సినిమాకు ఒక పార్ట్ చేశారు.
అయ్యో, what మీరు talking sir.
It's a great opportunity to work with her actually, ఎందుకంటే చాలా ప్రొఫెషనల్ వే ఆఫ్ వర్కింగ్ వాళ్ళ ప్రొడక్షన్తో. అండ్ then మా టీం అంతా చూసారు, ఇది total cricket team with extras కూడా ఉన్నారు. సో they have made అంటే ప్రతి ఒక్క ఎవరైతే క్యారెక్టర్ ఇక్కడ ఉందో యాక్చువల్లీ వాళ్ళ ఓన్ క్యారెక్టర్, మనిషి ఎలాంటి వాడో ఆ టైప్ క్యారెక్టర్ వాళ్ళు చేశారు. సో వీళ్ళ పేర్లు ఇప్పుడు మాకేంటంటే క్యారెక్టర్ పేర్లుగానే తెలుసు కానీ యాక్చువల్ పేర్లతో అసలు మాకు వాళ్ళు చెప్పలేము. They given full commitment అండి. And then Vamsi has done, the director Vamsi has done a beautiful job. So మీ అందరి ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఒక కొత్త ప్రొడక్షన్ హౌస్గా we're taking fresh movies and fresh stories and fresh faces and we're creating good content అనుకుంటున్నాం. సో ఈ కంటెంట్ మీరు అందరూ ప్రేక్షకులకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక మంచి సినిమా తీసాం, అందరూ థియేటర్లకు వచ్చి చూడండి. తప్పకుండా ఈ సినిమా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. ఎందుకంటే I have seen the movie and నేనైతే హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్.
ఇవి bulletin updates. Keep watching four sides T V.